Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి తయారు చేసుకోబోయే ముందు ఈ పచ్చడిలోకి మెంతిపిండి, ఆవపిండి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక 2 టీ స్పూన్లు ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఆవాలు మెంతులు దోరగా దోరగా వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అన్నీ ఈవెన్గా బాగా వేయించుకోవచ్చు.
చూసారు కదా, ఆవాలు మెంతుల్ని ఈ విధంగా వేయించుకోవాలి. కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు స్టాప్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
తర్వాత పచ్చడి తయారు చేయడం కోసం ఒక 2 పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఈ మామిడికాయలను 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత తడి లేకోకుండా బాగా తుడుచుకోవాలండి. తడి ఉందంటే పచ్చడి ఎక్కువ రోజులు మనకు నిలవ ఉండదు, చెడిపోతుంది. కాబట్టి తడి ఏం లేకోకుండా పూర్తిగా బాగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా నీటుగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్న ఈ మామిడికాయలను ఇప్పుడు తురుముకోవడం కోసం ఒక గ్రేటర్ తీసుకున్నానండి. ఈ గ్రేటర్ను పెద్ద హోల్స్లో ఉన్న రంధ్రాలలోనే మనం తురుముకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో గ్రేటర్ అందుబాటులో లేకపోతే ఈ మామిడికాయలను చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుముకుంటున్నానండి. నేను 2 మామిడికాయలను తురుముకొని మీకు చూపిస్తానండి. చూసారు కదా, 2 మామిడికాయలను ఈ విధంగా తురుముకొని పెట్టుకోవాలి. ఇలా మామిడికాయలను తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా ఆవాలు మెంతుల్ని వేయించుకున్నాం కదండి, అవి ఇందులోకి వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి.
ఆవాలు మెంతిపిండి
పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. మనం ముందుగా తురుము పెట్టుకున్న ఆ మామిడికాయ తురుమును కొలుచుకోవడం కోసం ఏదైనా ఒక కప్ తీసుకొని కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్పుతో చూపిస్తున్నాను కాబట్టి 3 కప్పుల వరకు నాకు మామిడికాయ తురుము వచ్చింది.
ఇలా
మామిడికాయ తురుము అంతా ఇలా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక పావు కప్పు వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. లేదంటే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఆవాలు మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకున్న పొడి అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంత చేత్తో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చేత్తో అయితే బాగా కలిసేటట్లు కలుపుకోవచ్చు అండి. ఇలా అంతా చేత్తో బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపుని తయారు చేసుకోవాలి. పోపును తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి అదే కప్పుతోనే ఒక పావు కప్పు వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ పచ్చడిలలో నూనె కాస్త ఎక్కువ వేసుకుంటే పచ్చడులు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, పాడవే ఛాన్స్ ఉండదు.
నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపటలాడేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఎండుమిరపకాయలు
మిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 15 వరకు వెల్లుల్లి పొట్టు తీసేసుకొని దంచుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. పచ్చడిలలోకి ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఈ పోపు అంతా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మామిడికాయ పచ్చడి.
వంకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
వంకాయ roti pachadi తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇందులోకి కల్లుప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడి కోసం ఒక 5 మీడియం సైజు వంకాయలను కడుక్కొని తీసుకోవాలి. ఈ వంకాయలను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉప్పు నీళ్ళల్లోకి ఈ వంకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి, అలాగే చేదు కూడా ఉండవు. కాబట్టి అన్ని వంకాయలను కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోనే 15 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎండుమిరపకాయలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మాడిపోయినాయి అంటే పచ్చడి కూడా చేదొచ్చేస్తుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటినన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక 4 టమోటాలను కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ టమోటాలను కూడా దోరగా వేయించుకోవాలి. టమోటాలు ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. ఈ వంకాయలు చేదు రాకోకుండా కలర్ చేంజ్ అవ్వకోకుండా కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ వంకాయలన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ వంకాయలన్నీ బాగా మెత్తగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ వంకాయలన్నీ మెత్తగా వేయించుకోవాలి. చూస్తారు కదా, వంకాయలన్నీ ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి, అలాగే మెత్తగా కూడా వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చడి వేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 5 వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసుకొని వేసుకుందాము. తర్వాత పచ్చడికి సరిపడా కల్లుప్పు వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమోటాని వేసుకోవాలి. చింతపండు టమోటా, చింతపండు వంకాయలు వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మిక్సీలో చేసుకోవడం కన్నా రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఈ పచ్చడి మరింత టేస్ట్గా వస్తుందండి. మీకు రోలు ఉంటే ఈ పచ్చడిని రోట్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీలో చూపిస్తున్నాను కాబట్టి పచ్చడి అయితే ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పచ్చడికి పోపు అనేది రెడీ చేసుకుందాము. పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పచ్చి వేయడం వల్ల ఈ పచ్చడిలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది వంకాయ roti pachadi. నెల్లూరు స్పెషల్ జోమ్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి ఒక 8 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 10 బెండకాయలు కూడా కడుక్కొని చివర్లు కట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. ఇందులోనే టీ గ్లాస్తో ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. పోసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ నీళ్ళని పూర్తిగా ఇంకిపోవాలి. ఈ నీళ్ళని ఇంకిపోయే లోపల ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ బెండకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు చాలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఈ కాస్త నీరు కూడా పూర్తిగా ఇంకిపోవాలి. పూర్తిగా నీళ్ళని ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను, కొంచెం కరివేపాకు రెండు కలుపుకొని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటున్నానండి, కాబట్టి ముందుగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక 6 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు అందుబాటులో లేకపోతే మిక్సీ జార్ తీసుకొని అన్నీ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటా కూడా వేసుకొని టమోటా కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా టమోటా అంతా ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెండకాయలు కూడా వేసుకోవాలి.
ఈ పచ్చడి మెత్తగా వేసుకున్నారంటే అంత టేస్ట్ బాగుండదండి. కచ్చాపచ్చగా ఉంటేనే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు, టమోటాలు, బెండకాయలు ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పచ్చిదే వేస్తున్నానండి. వేసుకొని ఇలా దంచుకోవాలి. ఉల్లిగడ్డ వేసి దంచేటప్పుడు కాస్త చిట్లినట్లు ఉంటుంది కాబట్టి మెల్లిగా అయినా దంచుకోవాలి, మరి మెత్తగా దంచుకోవద్దండి. ఉల్లిగడ్డ పచ్చిదే వేయడం వల్ల తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు వేసుకొని ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. అంతేనండి, ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి చూసారు కదా నెల్లూరు స్పెషల్ jyom pachadi ఎలా తయారు చేసుకున్నామో.
టమోటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టమోటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. టమోటా చట్నీ కోసం ఒక 5 మీడియం సైజులో టమోటాలను తీసుకున్నాను. అలాగే ఒక 18 వరకు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇవి రెండు నీటుగా కడుక్కొని పెట్టుకున్నాను. ఈ టమోటాలు అలాగే ఈ పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కొన్ని కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. వాటిని బట్టి మనం పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా టమోటాలు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా పచ్చిమిరపకాయలు టమోటాలు కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కలుపుకుంటూ ఒక 15 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మినపప్పు శనగపప్పు ఇలా కొంచెం కలర్ రాగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమోటాల ముక్కలను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కడుక్కొని వేసుకోవాలి. చట్నీకి సరిపడంత కల్లుప్పుని వేస్తున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని ఈ టమోటాలు బాగా మెత్తగా ఇంతవరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలను బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మనకు టమోటాలు అంతా ఈ విధంగా బాగా మెత్తగా అయిపోయినాయి కదా అండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకున్నాక అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అన్నీ వేయించుకున్నాం కదా అండి, అవన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి అన్నీ వేసుకున్న తర్వాత ఈ చట్నీ మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చట్నీకి పోపును రెడీ చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వచ్చేసి
ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కడాయిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టుతో సహా దంచుకొని వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు దినుసులు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇందులోనే ఒకటి ఎండుమిరపకాయ కూడా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చట్నీని ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా చట్నీ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చట్నీని ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ టమోటా చట్నీ టిఫిన్లోకైనా సరే అన్నంలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా టమోటా చట్నీ ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.